హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలా క్రిస్పీగా కారం చెక్కలు బియ్యపిండితో ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. దానికోసం మనం ముందుగా బియ్యపిండి ఆడించుకొని తీసుకోవాలి. ఇలా ఆడించిన బియ్యపిండిలో మనం తరిగిన కరివేపాకుని ముక్కల కింద తరుక్కోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర అండ్ నానబెట్టుకున్న సాయిపప్పు ఒక 10 మినిట్స్ నానబెడితే సరిపోతుంది. దాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 10 పచ్చిమిర్చిని అండ్ కొంచెం అల్లం ముక్కలను కూడా మిక్సీ వేసుకోవాలి. ఆ మిక్సీ వేసుకున్న పేస్ట్ని కూడా పిండిలో యాడ్ చేసుకోవాలి. మొత్తం చూశారు కదా, ఈ విధంగా ఆ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసి పిండిని బాగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్ హీట్ చేసుకుని ఆ పిండిలోనే వేయాలి. అలా వేసిన తర్వాత ఆ ఆయిల్ మొత్తం మిక్స్ అయ్యేలా బాగా కలిపేయాలి. తర్వాత వాటర్ని హీట్ చేసుకోవాలి. అలా మొత్తం వేసి బాగా మిక్స్ చేసి చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపి తర్వాత ఫైనల్గా ఒక స్పూన్ కారం వేసి బాగా మిక్స్ చేసి ఇలా ఒత్తేయాలి ఒక 10 మినిట్స్. తర్వాత ఆయిల్ కళాయిలో ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ఇలా పిండిని ముద్దల కింద చేసుకోవాలి, చిన్న చిన్న బాల్స్ లాగా. ఇంక ఇలా చేసుకొని చెక్కలు చేసే మిషన్ ఉంటుంది కదా, దానికి ఒక జిడుగు కవర్ వేసి కొంచెం ఆయిల్ రాయాలి, లేకపోతే అతుక్కుంటాయి. ఇంకా అలా వేసి అలా ప్రెస్ చేస్తే చూసారు కదా, ఇలా వస్తాయి చెక్కల కింద. అలా ఒక 10 లేదా 20 ప్రెస్ చేసుకొని పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో ఇలా ఇంకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనం ఒకేసారి ఒక 20 వరకు ఫ్రై చేసుకోవచ్చు. బాగా ఫ్రై చేయాలి, లేకపోతే క్రిస్పీగా ఉండవు. ఇంకా ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు కలుపుతూ ఉండాలి. అలా ఫ్రై అయిన తర్వాత ఇంకా చూడండి, ఇలా పక్కన తీసేసి ఇంకా చూస్తే చాలా బాగుంటాయి. ఇంకా మొత్తం పిండి మొత్తాన్ని ఇలానే చేసుకోవాలి. చాలా క్రిస్పీగా వస్తాయి, తప్పకుండా ట్రై చేయండి.